అందరికీ నమస్కారం. జై శ్రీకృష్ణ ఛానల్కు స్వాగతం. ఈరోజు ఆషాఢ మాసపు మంగళవారం. ఆషాఢ మాసం అంటేనే అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనటువంటి మాసం.
అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనటువంటి ఈ రోజున పరమ పవిత్రమైనటువంటి ఈ కథను విని అమ్మ అనుగ్రహాన్ని పొందుదాం. శ్రీ అంటేనే సిరులు కురిపించేటటువంటి మహాలక్ష్మీదేవి అని అర్థం. లక్ష్మి అంటే గుర్తు అని అర్థం. సర్వ ఐశ్వర్యాలకు ఆ తల్లే కదా మరి సంకేతం. సర్వ విద్యలకు కూడా విద్యాలక్ష్మీ రూపంలో ఆ తల్లే సంకేతం. సర్వ శుభాలకు సంకేతం ఆ జగన్మాత. సర్వశక్తులకు ఆ తల్లి సంకేతం. జగన్మాత శ్రీ మహాలక్ష్మి తత్వాన్ని అర్థం చేసుకున్న వారికి సర్వ సంపదలు కలుగుతాయి, సర్వ ఐశ్వర్యాలు లభిస్తాయి, ఎలాంటి అనారోగ్యం దరిచేరదు, సర్వకార్యాలయందు విజయం లభిస్తుంది. అంతటి మహోన్నతమూర్తి అయినటువంటి మహాలక్ష్మీదేవిని అలక్ష్యం చేస్తే ఎన్నో కష్టాలు పాలవుతారు. ఆమెను నిర్లక్ష్యం చేసిన వారు ఎంతటి వారైనా సరే అష్ట కష్టాలు అనుభవించక తప్పదు. సర్వ ప్రాణకోటిని తన సంతానంగా భావిస్తూ ఎల్లవేళలా కాపాడే ఆ అమృతమూర్తిని ఏమాత్రం అలక్ష్యం చేయకూడదు కదా. ఆమె పాలిట చిన్న అపచారం చేసినా అనేక కష్టాల పాలవుతారు. ఆ విధంగా కష్టాల పాలైన వారిలో ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటి ఈ కథ ద్వారా ఎవరు కష్టాల పాలవారు, అలాగే అమ్మ అనుగ్రహాన్ని మరలా తిరిగి ఎలా పొందారో తెలుసుకుందాం. పూర్వకాలంలో కృష్ణాపురం అనే గ్రామంలో రామయ్య అలాగే సుశీల అనే దంపతులు ఉండేవారు. రామయ్యది వ్యవసాయ కుటుంబం. ఇద్దరు కొడుకులు, ఇద్దరు కుమార్తెలు. ఉన్న కొద్దిపాటి పొలాన్ని సాగు చేసుకుంటూ దానిపై వచ్చే ఆదాయంతో ఆ కుటుంబం జీవిస్తూ ఉన్నారు. పిల్లల వయసు పెరుగుతున్న కొద్దీ ఇంటి ఖర్చులు కూడా పెరుగుతూ ఉంటాయి. మగపిల్లలిద్దరూ పాఠశాలలకు వెళ్ళేవారు, ఆడపిల్లలు చిన్నవారు. ఆదాయం పెరగకపోవడంతో ఇల్లు గడవడం కష్టంగా ఉండేది. అలాగని ఏదైనా కానీ వ్యాపారం చేసి చక్కగా కుటుంబాన్ని పోషించుకుందాము అంటే రామయ్యకు ఏ వ్యాపారము రాదు. వచ్చే ఆ కొద్దిపాటి సొమ్ముతో ఎలాగోలాగా నెట్టుకొస్తూ ఉంటాడు. ఇక సుశీల ప్రతినిత్యము కూడా క్రమం తప్పకుండా మహాలక్ష్మీదేవిని పూజిస్తూ తల్లి అష్టోత్తరాన్ని పఠిస్తూ ఉండేది. అలాగే రామయ్య కూడా వీలున్నప్పుడల్లా ఆ ఊరిలో ఉన్నటువంటి లక్ష్మీనారాయణుల యొక్క ఆలయానికి వెళ్ళి స్వామి అమ్మవార్లను దర్శించి వచ్చేవాడు. అలా రోజులు గడుస్తూ ఉండగా ఒకనాడు వారింటికి ఒక దూరపు బంధువు వస్తాడు. అతను వీరింట ఒక రోజల్లా ఉండి తిరిగి వెళుతూ వెళుతూ రామయ్యతో ఇలా అంటాడు. రామయ్య, నిన్ను చూస్తూ ఉంటే నాకు చాలా బాధగా ఉంది. ఈ గంపెడు సంసారాన్ని ఎలా నెట్టుకొస్తున్నావో ఏమిటో. ఇంకా ఈ పిల్లలు పెద్దవారై వారికి యుక్త వయసు వచ్చాక వారి వివాహాలు ఎలా చేయాలనుకుంటున్నావు? నీవు ఆ శుభకార్యాలు అసలు చేయగలుగుతావా? నీ సంపాదన చూస్తే చాలా తక్కువగా ఉంది. ఇల్లు గడవడం కూడా కష్టంగా ఉంది. అక్కడ శ్రీ మహాలక్ష్మి అష్టలక్ష్ములుగా వెలిసి చక్కగా భక్తుల పూజలు అందుకుంటూ ఉంది. అదెక్కడో కాదు, మా ఊరి దగ్గరే అష్టలక్ష్మి దేవాలయం ఉంది.
ఆ తల్లి మహామహిమాన్వితమైనదిగా ప్రజలందరి నమ్మకం. మీ దంపతులిద్దరూ కూడా ఒక్కసారి మా ఊరొచ్చి ఆ దేవాలయానికి వెళ్ళి అష్టలక్ష్ములను దర్శించండి. ఆ తల్లి అనుగ్రహంతో మీకు తప్పకుండా మంచి రోజులు వచ్చి జీవితమంతా సుఖప్రదంగా గడుస్తుంది అని చెబుతాడు. అది విని ఆ దంపతులు ఎంతో సంతోషించి త్వరలోనే తప్పకుండా వస్తామని చెప్పి చెబుతారు. ఇక ఆ బంధువు వారి వద్ద సెలవు తీసుకొని ఊరు వెళ్ళిపోతాడు. ఆ మర్నాడు ఉదయం లేవగానే దంపతులిద్దరూ కూడా స్నానమాచరించి పూజ గదిలో నుంచొని లక్ష్మీనారాయణులకు నమస్కరిస్తారు. రామయ్య ఇలా అంటాడు, స్వామి శ్రీమన్నారాయణ, ఆర్ధజన రక్షకుడవు, ఆపద్బాంధుడు, నేను నమ్మిన వారిని రక్షించే అమృతమూర్తివి. మమ్మల్ని ఈ కష్టాల నుండి బయటపడవేసే భారం నీదే తండ్రి. ఓ శ్రీమన్నారాయణ, నీకివే మా నమస్కారములు. ఓ తల్లి మహాలక్ష్మి జగన్మాత, దయతో కూడి ఉన్న నీ చూపులతో మమ్మల్ని కరుణించమ్మా. ఆశ్రయించిన వారిని ఎల్లవేళలా రక్షించే అమృతమూర్తివి నీవే కదా తల్లి. కాబట్టి దయచేసి మా కుటుంబాన్ని కరుణించి నీ అనుగ్రహాన్ని మాపై ప్రసాదించు. వీలైనంత త్వరలో నీ దర్శనం చేసుకుంటాం తల్లి. ఓ జగన్మాత, నీకివే మా నమస్కారములు అంటూ ప్రార్థించి ఆ దంపతులిద్దరూ 11 రూపాయలు ఒక పసుపు గుడ్డలో ముడుపులా కట్టి పెడతారు. సమస్త చరాచర విశ్వమంతా కూడా మహాలక్ష్మి స్వరూపమే. కైలాసంలో రుద్రుని వద్ద పార్వతిగాను, స్వర్గంలో ఇంద్రుని వద్ద శచీదేవిగాను, సత్యలోకంలో బ్రహ్మదేవుని వద్ద సరస్వతిగాను, అగ్నిదేవునికి స్వాహాదేవిగాను, నాగలోకంలో నాగలక్ష్మిగాను, రాజుల వద్ద రాజ్యలక్ష్మిగాను, ధనికుల ఇంట ధనలక్ష్మిగాను, గృహాల్లో గృహలక్ష్మిగాను ఉందంతా కూడా ఆ తల్లే. విద్య, వినయ, తేజస్సు, శక్తి అన్నీ ఆ మహాలక్ష్మి అనుగ్రహంతోనే వనగూరుతాయి. ఆ జగన్మాత ఎంతో దయా సముద్రురాలు. ఆమెను నమ్మి కొలిచేవారిని సర్వ ఐశ్వర్యాలతో, సర్వ శుభాలతో తల్లి అనుగ్రహిస్తుంది.
మంచి ఆరోగ్యంతో ఉండడం కూడా ఒక ఐశ్వర్యమే. చక్కని ఆరోగ్యాన్ని ఇచ్చేది కూడా ఆ తల్లే. కొంతకాలానికి రామయ్య సుశీల దంపతులు ఆ ముడుపు తీసుకొని అష్టలక్ష్మీ దేవాలయం దర్శించాలని బంధువుల ఊరుకు బయలుదేరి వెళతారు. ఊరు చేరే సమయానికి సాయంకాలం అవుతుంది. రాత్రి బంధువుల ఇంట్లోనే ఉండి అక్కడే నిద్రించి ఉదయాన్నే నిత్యకృత్యాలన్నీ తీర్చుకొని అష్టలక్ష్మీ దేవాలయానికి చేరుకుంటారు. సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మికి నిలయమే ఉన్నందువలన ఆ ఆలయం ఎంతో సుందరంగా ఉంటుంది. అద్భుతమైన ఆ దేవాలయం, ఆ సౌందర్యం చూసి దంపతులిద్దరూ ఆనందపడతారు. అఖిల లోక సౌందర్యవతి సుమనోహరి శ్రీమన్నారాయణుని ప్రియసఖి అయినటువంటి శ్రీ మహాలక్ష్మి అష్టలక్ష్ముల రూపంలో కొలువున్నటువంటి ఆ దేవాలయం ఎంతో దివ్యమైనటువంటి శోభను సంతరించుకోవడంలో ఆశ్చర్యమేముంటుంది చెప్పండి. లక్ష్మీనారాయణులను ప్రార్థిస్తూ ఆ దంపతులు ఆలయంలోకి ప్రవేశిస్తారు. ఆ రోజు ఆ జగన్మాత జన్మ నక్షత్రం కూడా కావడం వలన ఆలయం అంతా ఎంతో దివ్యంగా ఉంటుంది. ఆలయ స్తంభాలకు అద్భుతమైనటువంటి పుష్పాలతో చక్కగా అలంకరింపబడి ఉంటాయి. మామిడాకుల తోరణాలు చక్కని శోభను తీసుకువస్తాయి. అలా ఎటు చూసినా కూడా రంగురంగుల పుష్పాలతో కంటికి ఆహ్లాదకరంగా కనిపిస్తూ ఉంటుంది. ఇక చక్కగా ఆ యొక్క ఆలయాన్నంతా కూడా సుమనోహరమైనటువంటి ఆ అందాలతో నిండి ఉన్నటువంటి ఆ ఆలయాన్ని చక్కగా తిలకిస్తూ ఉంటారు ఆ దంపతులిద్దరు. తరువాత ఆ ఆలయ అద్భుత శిల్పకళా సౌందర్యానికి రామయ్య సుశీల దంపతులిద్దరూ మురిసిపోతూ ఉంటారు. తనివి తీరా ఆనందాన్ని ఆస్వాదిస్తూ ఉంటారు. ఆ ఆలయ మండపంలో ఒక మహాపండితుడు లక్ష్మీదేవి వైభవాన్ని దివ్యంగా వర్ణిస్తూ ఉంటాడు. ఓ భక్తజనులారా వినండి, ముల్లోకాలను ఎల్లవేళలా రక్షించే శ్రీ మహాలక్ష్మి బ్రహ్మదేవుని వద్ద సరస్వతిగా, శ్రీమన్నారాయణుని వద్ద మహాలక్ష్మిగా, పరమేశ్వరుని వద్ద పార్వతిగా బాసిల్లుతుంది. ఆ తల్లిని కొలిచిన వారికి సర్వ సంపదలు కలుగుతాయి, సర్వ ఐశ్వర్యాలు లభిస్తాయి, దేనికి కొదువు ఉండదు, సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుంది. ప్రతినిత్యం తల్లిని స్మరించిన కీర్తించిన సర్వ శుభాలు కలుగుతాయి. ఆ రోజంతా జయప్రదంగా గడుస్తుంది అని చెబుతూ ఉంటాడు. రామయ్య దంపతులు ఆ పండితుడు చెప్పినటువంటి విశేషాలన్నీ విని అక్కడి నుండి బయలుదేరి ముందుగా ఆదిలక్ష్మి ఆలయం వద్దకు వస్తారు. అద్భుత తేజస్సుతో ప్రకాశిస్తున్న ఆ తల్లికి నమస్కరించి తరువాత ధాన్యలక్ష్మి వద్దకు వస్తారు. ధాన్యలక్ష్మిని కూడా ఎన్నో విధాలుగా స్తుతించి తరువాత ధైర్యలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, ధనలక్ష్ములను దర్శిస్తారు. అలా ఎంతో దివ్యమైనటువంటి తేజస్సుతో, అద్భుతమైనటువంటి పట్టు వస్త్రాలతో, రకరకాల దివ్యాభరణాలతో అష్టలక్ష్ములందరూ ఎంతో అద్భుతంగా దర్శనమిస్తారు. రామయ్య దంపతులు ఆ అష్టలక్ష్ములను ఎన్నో విధాలుగా స్తుతించి తమను కరుణించవలసిందిగా ప్రార్థిస్తారు. ఆలయం నుండి వెలుపలకు వచ్చే ముందు రామయ్య ఒకసారి కళ్ళు మూసుకొని మహాలక్ష్మిని ప్రార్థిస్తూ మనసులో ఇలా అనుకుంటాడు. జగన్మాత మహాలక్ష్మి, నీవు నన్ను కరుణించి అంతులేని ఐశ్వర్యాన్ని కనుక నాకు అనుగ్రహిస్తే తల్లి, తప్పకుండా నీ యొక్క అష్టలక్ష్మి స్వరూపాలతో అద్భుతమైనటువంటి ఆలయాన్ని నిర్మిస్తాను అని అనుకుంటాడు. తర్వాత దంపతులిద్దరూ తిరిగి తమ ఊరు చేరుకుంటారు. మహాలక్ష్మి తల్లి అనుగ్రహం వలన రామయ్య కుటుంబం మంచి అభివృద్ధిని సాధిస్తుంది. కుమారులిద్దరికీ మంచి చదువులు కలిగి ఉన్నత ఉద్యోగాలు లభిస్తాయి. కుమార్తెలకు మంచి వరులతో వివాహాలు జరుగుతాయి. స్నేహితులు కొంతమంది సహాయం చేయగా రామయ్య 2-3 వ్యాపారాలు ప్రారంభిస్తాడు. మహాలక్ష్మి తల్లి అనుగ్రహం వలన ఆ వ్యాపారాలన్నీ చక్కగా అభివృద్ధి చెందుతాయి. ఎన్నో లాభాలు వస్తాయి. చుట్టుపక్కల గ్రామాలలో రామయ్య అంతటి ధనవంతుడు ఇక లేడని చెప్పి ప్రజలు చెప్పుకుంటూ ఉండేవారు. అంత సంపద రావడంతో తాను ఆ రోజున అష్టలక్ష్మీ దేవాలయం కట్టిస్తానని తల్లికిచ్చిన మాట మర్చిపోతాడు. ధన సంపాదనలో పడి భగవంతుణ్ణి స్మరించడం కూడా మర్చిపోతాడు. తమకిచ్చిన మాట తప్పినందుకు అష్టలక్ష్ములకు ఆగ్రహం కలుగుతుంది. ఎంతో వెలిగిపోతున్న ఆ కుటుంబంలో ఎన్నో సమస్యలు రావడం మొదలవుతాయి. ఆదిలక్ష్మి అనుగ్రహం కోల్పోవడంతో రామయ్యకు వ్యాపారం మీద పట్టు సడలుతుంది. తన సరుకు అమ్ముడు పోవడం కష్టంగా ఉంటుంది. తాను ఎంత నాణ్యమైనటువంటి సరుకు విక్రయించినా కొనేవారు లేక వ్యాపారంలో నష్టం రావడం మొదలవుతుంది.
ఇక వ్యాపారాలన్నీ అలా ఉండగా ధాన్యలక్ష్మి అనుగ్రహం కోల్పోవడంతో పంట కూడా సరిగ్గా రాలేదు. అకాల వర్షాలు వచ్చి అంతా నీటిలో కొట్టుకుపోతుంది. అటు వ్యాపారం సరిగ్గా లేక ఇటు పంట కూడా చేతికి రాక రామయ్య నానా కష్టాలు పడుతూ ఉంటాడు. అయితే అదిలా ఉండగా ధైర్యలక్ష్మి కూడా ఆగ్రహించడం వలన తనలో ఇన్ని రోజుల నుండి ఉన్న ధైర్యం కూడా సన్నగిల్లుతుంది. వ్యాపారం దెబ్బతిన్నప్పటికీ పంట కోల్పోయినప్పటికీ మరలా వచ్చే సంవత్సరం పుంజుకోవచ్చులే అనుకుంటాడు. కానీ ఎప్పుడైతే ధైర్యలక్ష్మి కూడా ఆగ్రహించిందో రామయ్య ధైర్యం మొత్తం కోల్పోతాడు. ఏ పని చేయలేకపోతాడు. ఏదో తెలియనటువంటి నీరసం రామయ్యను ఆవహిస్తుంది. అలా కొన్ని రోజులకు గజలక్ష్మికి కూడా రామయ్యపై ఆగ్రహం కలుగుతుంది. అక్కడతో రామయ్య పూర్తిగా అప్పుల పాలవుతాడు. తాను ఉన్న ఇంటిని కూడా తాకట్టు పెట్టవలసినటువంటి పరిస్థితి వస్తుంది. ఆ విధంగా అష్టలక్ష్ములైనటువంటి ఆదిలక్ష్మి, ధనలక్ష్మి, ధైర్యలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, ధాన్యలక్ష్ముల ఆగ్రహానికి గురైన వాడై రామయ్య అనేక కష్టాలు పడతాడు. చివరికి ఒకనాడు ఇల్లు కూడా అప్పులవారి పరమై ఒక అద్దె ఇంట్లో నివసిస్తాడు. ఎంతో వైభవంగా బ్రతికిన ఆ ఊరిలో తాను ఎందుకు కొరగాని బికారివాడి వలె బ్రతకవలసి వచ్చిందని చింతిస్తాడు. అదంతా తన పూర్వజన్మ కర్మఫలం అనుకుంటాడు. అంతే తప్ప తాను అష్టలక్ష్ములకు ఇచ్చిన మాట నిలబెట్టుకోనందువల్లే ఇదంతా జరిగిందని మాత్రం తెలుసుకోలేకపోతాడు. అలా కాలం గడుస్తూ ఉండగా ఒకనాడు ఆ ఊరికి ఒక సాధువు వస్తాడు. అతను ఎంతో మహిమ కలవాడని, ఎవరి జాతకమైనా ఎంతో నిక్కచ్చిగా చెప్పగలడని ఊరంతా చెప్పుకుంటూ ఉండేవారు. ఆ మాట విన్న రామయ్య దంపతులు ఒకనాడు ఆ సాధువు వద్దకు వెళ్ళి తమ పరిస్థితి గురించి విన్నవించుకుంటారు. వారి మాటలన్నీ సావధానంగా విన్న ఆ సాధువు కళ్ళు మూసుకొని కొద్దిసేపు ధ్యానం చేసి ఏదో స్ఫురించిన వాడై కళ్ళు తెరిచి రామయ్య దంపతులతో ఇలా అంటాడు. నాయనలారా, మహాలక్ష్మి అనుగ్రహం కోల్పోవడం వల్లే మీకు ఈ గతి పట్టింది. నీవు ఒకసారి నీ బంధువు ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న అష్టలక్ష్మి ఆలయానికి వెళ్ళి ఆ తల్లులందరినీ దర్శించి వారికి ఒక అద్భుత ఆలయం మీ ఊరిలో కూడా కట్టిస్తానని మొక్కున్నావు కదా. కానీ ఎంతో ధనం సంపాదించిన తర్వాత నీవు కాలక్రమేణా ఆ మాట మర్చిపోయావు. తల్లులందరూ నిన్ను అనుగ్రహించడం వలన నువ్వు వ్యాపారంలో ఎన్నో లాభాలను ఆర్జించడం జరిగింది. నీ పంటలన్నీ ఎక్కువ దిగుబడి అయ్యాయి. కానీ నువ్వు ఈ విషయం తెలుసుకోలేక అష్టలక్ష్ముల ఆగ్రహానికి గురయ్యావు. ఆడిన మాట తప్పడం వల్ల నీకు ఈ దుస్థితి పట్టింది అని చెబుతాడు. అప్పుడు రామయ్య ఆ సాధువుతో, మరి స్వామి, ఇప్పుడు నాకు గుర్తుకొచ్చింది. నేను మా ఊర్లో అష్టలక్ష్మీ దేవాలయం కట్టిస్తానన్నమాట నిజమే. కానీ నాకు ఐశ్వర్యం కలగగానే కానరానటువంటి అహంకారంలో పడి ఆ తల్లులకు ఇచ్చిన మాట గురించి మర్చిపోయాను. ఇప్పుడు ఉన్న పరిస్థితిలో ఎలా తీర్చగలను? ఈ పరిస్థితి నుండి బయటపడితే ఈసారి తప్పకుండా నేను నా మాట ప్రకారం నెరవేరుస్తాను. ఈ దుర్భర కష్టాల నుండి బయటపడే ఉపాయం చెప్పి మమ్మల్ని అనుగ్రహింపవలసింది అని ప్రార్థిస్తారు. అప్పుడు ఆ సాధువు వారితో ఇలా చెబుతాడు. ఓ దంపతులారా, మీరు ఆ దేవాలయానికి వెళ్ళి అక్కడే 11 రోజులు నిద్రించి రోజు ఉదయాన్నే ఆ ఆలయ ఆవరణమంతా మీ చేతులతోనే శుభ్రం చేసి అష్టలక్ష్ములను సేవించండి. అప్పుడు మీకు ఆ తల్లుల అనుగ్రహం కలిగి తిరిగి మీ పూర్వ వైభవం మీకు కలుగుతుంది అని చెబుతాడు. ఆ మాటలు విన్న రామయ్య దంపతులు అలాగే చేస్తామని చెప్పి ఆ సాధువుకు నమస్కరించి అతని వద్ద సెలవు తీసుకొని తిరిగి వారింటికి వెళతారు. ఇక రామయ్య దంపతులిద్దరూ మర్నాడే బయలుదేరి ఆ ఊరికి వెళ్ళి అక్కడ ఆలయం పక్కన ఉన్నటువంటి ధర్మసత్రంలో బస చేస్తారు. ఆ ధర్మసత్రంలోనే 11 రోజులు ఉండి రోజు ఉదయాన్నే లేచి త్వర త్వరగా కాలకృత్యాలు తీర్చుకొని ఆ ఆలయ ప్రాంగణం అంతా కూడా చీపురు తీసుకుని శుభ్రంగా ఊడ్చేవారు. తరువాత నీళ్లు చల్లి సుశీల మంచి ముగ్గులు పెట్టేది. ఆ విధంగా ఆ అష్టలక్ష్ములను 11 రోజులు సేవించిన తరువాత తిరిగి అమ్మవారి అనుగ్రహాన్ని పొందుతారు. అటు తరువాత తిరిగి వారు వారి ఊరికి వస్తారు. ఆ మర్నాడే ఎప్పుడో దేశాంతరాలు వెళ్ళినటువంటి ఒక పాత స్నేహితుడు రామయ్యను కలిసి దీనమైనటువంటి పరిస్థితిని తెలుసుకొని ఎంతో బాధపడి తిరిగి ఏదైనా కానీ వ్యాపారం ప్రారంభింపవలసిందిగా కొంత సొమ్మును రామయ్యకు ఇస్తాడు. అదంతా కూడా మహాలక్ష్మీదేవి అనుగ్రహమే తప్ప మరొకటి కాదని చెప్పి ఆ దంపతులు భావిస్తారు. ఆ విధంగా ఆ జగన్మాత అనుగ్రహంతో కొద్ది రోజుల్లో వ్యాపారం ఎంతో అభివృద్ధి చెందుతుంది. ఆ లాభాలతో మరొక వ్యాపారాన్ని ప్రారంభించి దానిలోనూ ఎన్నో లాభాలను గడిస్తాడు రామయ్య. ఆ విధంగా వచ్చినటువంటి సొమ్ముతో తిరిగి సొంతిల్లు కట్టుకుంటాడు. 2 ఎకరాల పొలం కూడా కొంటాడు. ఆ అష్టలక్ష్ముల అనుగ్రహంతో ఆ సంవత్సరం పంటలు కూడా బాగా పండి ఎంతో ఆదాయం వస్తుంది. 2 సంవత్సరాల్లో పోగొట్టుకున్న దానికంటే కూడా ఎక్కువ సంపాదిస్తాడు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకూడదని చెప్పి భావించి పండితులను పిలిచి అష్టలక్ష్మి ఆలయం శంకుస్థాపనకై శుభముహూర్తం నిశ్చయిస్తాడు. ఆ తల్లి అనుగ్రహంతో ఆ ఆలయం అతి కొద్ది కాలంలోనే ఎంతో అద్భుతంగా నిర్మితమవుతుంది. ఆ విధంగా చుట్టుపక్కల ఉన్నటువంటి ఊర్లల్లో అంతటి దివ్యమైనటువంటి ఆలయం ఇక ఎక్కడా కూడా లేదని చెప్పి గొప్ప పేరు వస్తుంది. రోజు ఎందరో భక్తులు కూడా అక్కడికి వచ్చి ఆ అష్టలక్ష్ములను దర్శించి ఆనందంగా తిరిగి వెళ్ళేవారు. రామయ్య దంపతులు బ్రతికి ఉన్నంతకాలం సుఖంగా జీవించి చివరికి ముక్తిని పొందారు. మహాలక్ష్మీదేవిని నమ్మి కొలిచే వారికి ఎలాంటి కష్టాలు దరిచేరవు, సర్వ సౌభాగ్యాలు కలుగుతాయి. పూర్వకాలంలో ధర్మధ్వజుడు మాధవి అనే దంపతులకు ఒక శుభముహూర్తమున తులసి అనే ఒక పుత్రిక జన్మించింది. ఆమె ఎంతో దివ్యమైనటువంటి తేజస్సుతో చక్కగా వెలిగిపోతూ దినదిన ప్రవర్ధమానంగా పెరుగుతూ ఉంటుంది. తల్లిదండ్రులు ఆమెను ఎంతో గారాబంగా పెంచి పెద్ద చేస్తారు. ఆమె కూడా తన ఆటపాటలతో వారిని చక్కగా ఎంతో మురిపిస్తూ ఉండేది. కొంతకాలానికి ఆమెకు యుక్త వయసు వస్తుంది. అతిలోక సౌందర్యవతిగా రూపొందిన ఆమెకు తగినటువంటి వరుడి కోసమై తల్లిదండ్రులు ప్రయత్నాలు మొదలు పెడతారు. తల్లిదండ్రుల ప్రయత్నం తెలుసుకున్న తులసి తాను సాక్షాత్తు శ్రీమన్నారాయణుని తప్ప వేరెవ్వరినీ వివాహం చేసుకోనని చెప్పి తెలియజేస్తుంది. ఆమె యొక్క దృఢ సంకల్పానికి ఆ దంపతులిద్దరూ ఆశ్చర్యపోతారు. సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువుని వివాహమాడటం అంత తేలికైనటువంటి పని కాదని ఆమెకు నచ్చజెప్తారు.
కానీ ఆమె మాత్రం అస్సలు పట్టించుకోదు. తాను తప్పకుండా ఆ స్వామినే వివాహం ఆడతానని చెప్పి అడవికి వెళ్ళి ఘోరమైనటువంటి తపస్సు చేస్తూ ఉంటుంది. అకుంఠితమైనటువంటి దీక్షతో తులసి చేస్తున్న తపస్సుకు ముల్లోకాలు తలడిల్లిపోతాయి. దేవతలందరూ భయకంపితులవుతారు. అలా వారందరూ బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళి, స్వామి, భూలోకంలో తులసి చేస్తున్న తపస్సు వల్ల సర్వలోకాలు కంపిస్తూ ఉన్నాయి. తమరు దయతలచి ఆమె అభీష్టమేమిటో అడిగి ఆ కోరిక తీర్చి ఆమె తపస్సు విరమించేలా చూడవలసింది అంటూ వేడుకుంటారు. అప్పుడు బ్రహ్మదేవుడు తులసికి ప్రత్యక్షమై నీకేం వరం కావాలో కోరుకోమంటూ అడుగుతాడు. తులసి ఆ చతుర్ముఖుడితో ఇలా అంటుంది, తండ్రి, సర్వలోకాలను సృష్టించే నీ దర్శనంతో నా జన్మ ధన్యమైంది. నాకు ఆ శ్రీమన్నారాయణుడే భర్త అయ్యే విధంగా అనుగ్రహింపవలసింది. శ్రీ మహావిష్ణువును తప్ప వేరెవ్వరిని నేను వివాహమాడను. నా యందు దయ ఉంచి నన్ను కరుణించవలసింది అంటూ అడుగుతుంది. అప్పుడు బ్రహ్మదేవుడు ఆమె కోరిక త్వరలోనే నెరవేరగలదని చెప్పి మహావిష్ణువు అంశతో శంఖచూడుడనే వరుడు జన్మించాడని, అతనే తులసిని వివాహమాడగలడని చెప్పి అంతర్ధానమవుతాడు. అలా బ్రహ్మదేవుడు వరమిచ్చినట్లుగా కొన్ని రోజుల్లో తులసి శంఖచూడుల వివాహం జరుగుతుంది. వారిద్దరూ కూడా సుఖంగా జీవిస్తూ ఉంటారు. శంఖచూడుడు ఎంతో దివ్యమైనటువంటి తపస్సును ఆచరించి అనేక వరాలను పొంది ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తించడం మొదలు పెడతాడు. అప్పుడు దేవతలందరూ కూడా చేసేదేమీ లేక శ్రీమన్నారాయణుల వారి వద్దకు వెళ్ళి ఆ యొక్క పరబ్రహ్మమూర్తిని శంఖచూడుని బారి నుండి తమను రక్షించవలసింది అంటూ ప్రార్థిస్తారు. అప్పుడు దయామయుడైనటువంటి స్వామి వారితో ఇలా అంటాడు, ఓ దేవతలారా, మీ బాధ నాకు అర్థమైంది. శంఖచూడుడు ఎన్నో దివ్యమైనటువంటి వరాలను సంపాదించి ఈ విధంగా మితిమీరిపోయి ఉన్నటువంటి గర్వంతో అహంకారంతో ప్రవర్తిస్తూ ఉన్నాడు. మిమ్మల్ని అందరినీ అనేక బాధలకు గురి చేస్తున్నాడు. అవునా? అతను త్వరలోనే తనువు చాలించి నాలో ఐక్యమయ్యే సమయం రాబోతుంది. తులసి మరెవ్వరూ కాదు, సాక్షాత్తు నా ప్రియసఖి అయినటువంటి మహాలక్ష్మి అంశయే. శాపవశాన భూలోకంలో తులసిగా జన్మించింది. ఆమె ముందు ముందు యుగాలన్నింటిలోనూ అన్ని లోకాలలోనూ అతి పవిత్రమైనటువంటి మొక్కగా జన్మించి అందరి చేత ఆరాధింపబడుతుంది. అనేక యుగాల పాటు ఆ విధంగా ఆరాధింపబడి చివరికి ప్రళయకాలంలో నన్ను చేరుకుంటుంది. అయితే ప్రస్తుతం శంఖచూడుడు జన్మ చాలించి నాలో ఐక్యమొందాలంటే తులసికి ఉన్నటువంటి పాతివ్రత్య భంగం జరగాలి. అది కూడా నేనే త్వరలోనే నిర్వర్తిస్తాను. అక్కడితో మీకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి అంటూ స్వామి అభయమిస్తాడు. అలా శ్రీమన్నారాయణుల వారు చెప్పినటువంటి తరువాత దేవతలందరూ కాస్త ధైర్యం తెచ్చుకొని తిరిగి వారి వారి లోకాలకు వెళ్ళిపోతారు. కొంతకాలానికి ఒకనాడు శంఖచూడుడు ఇంట్లో లేనటువంటి సమయంలో శ్రీమన్నారాయణుల వారు శంఖచూడుని రూపంలో వస్తాడు. ఆ స్వామిని చూసి తన భర్త శంఖచూడుడేననుకొని తులసి ఆ స్వామితో కలిసి ఆనందడోలికల్లో తేలాడుతూ ఉంటుంది. శ్రీ మహావిష్ణువు సంగమంతో తులసి యొక్క పాతివ్రత్య భంగమవుతుంది. జరిగిన విషయం తెలుసుకున్న తులసి శ్రీమన్నారాయణుల వారిని శిలగా మారమంటూ శపిస్తుంది. ఆ శాపం విని శ్రీమన్నారాయణుల వారు చిరునవ్వుతో తులసితో ఇలా అంటాడు, ఓ తులసి, ఈ సృష్టి ఆదిలోని నా విరాట్ స్వరూపంలో నీవు శ్రీ మహాలక్ష్మీదేవివి. శాపవశాన నీవు ఈ విధంగా భూలోకంలో తులసిగా జన్మించావు. నన్నెప్పుడూ విడిచి ఉండనని చెప్పి, నన్ను తప్ప వేరెవ్వరిని వివాహమాడనని చెప్పి ప్రతిజ్ఞ కూడా చేశావు.
అందుకే నా అంశతో జన్మించిన శంఖచూడు నీకు భర్త అయ్యాడు. ఇక శంఖచూడు నాలో ఐక్యమయ్యే సమయం ఆసనమైంది. నీవు తులసిగా జన్మించినప్పటికీ నా ప్రియ సఖివే కాబట్టి నా సంగమంతో నీకు పాతివ్రత్య భంగం కలగలేదు. నీ శాప ప్రభావాన నేను గండకీ నదిలో సాలగ్రామంగా శిలారూపాన్ని పొందుతాను. నీవు నన్ను దాచుకునేటటువంటి గండకీ నదివి కాగలవు. నన్ను సాలగ్రామ రూపంలో ఎవరైతే అర్చిస్తారో వారికి సర్వశుభాలు కలుగుతాయి. సాలగ్రామ ఆరాధన ఎవరైతే అర్చిస్తారో వారికి సర్వశుభాలు కలుగుతాయి. సాలగ్రామ ఆరాధన నాకు అత్యంత ప్రీతికరం అని చెబుతాడు స్వామి. అప్పుడు శ్రీమన్నారాయణుల వారు చెప్పిన విధంగా శంఖచూడు స్వామిలో ఐక్యమొందుతాడు. తులసి మొక్కగా రూపాంతరం చెందుతుంది. సాక్షాత్తు మహాలక్ష్మి అంశ అయినటువంటి తులసి మొక్క ఎంతో మహిమాన్వితమైంది. తులసి ఆరాధనతో సర్వ సౌభాగ్యాలు లభిస్తాయి, సర్వ ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ప్రాతకాలమున నిద్రలేచిన వెంటనే తులసి మొక్కను దర్శిస్తే ముల్లోకముల యందు పుణ్యతీర్థాలలో స్నానమాచరించినంత ఫలం దక్కుతుంది. ఎవరైతే ఉదయాన్నే తులసి మొక్కకు నమస్కరిస్తారో వారికి సాక్షాత్తు లక్ష్మీనారాయణకు నమస్కరించినంత ఫలం దక్కుతుంది. అలాగే తులసి మొక్క యొక్క మొదలునందు సర్వతీర్థాలు, మధ్య భాగమున సర్వదేవతలు, అగ్రభాగాన సర్వవేదాలు ఉన్నాయని శాస్త్రం చెబుతుంది. కాబట్టి అంతేకాకుండా తులసి యొక్క అగ్రభాగంతో సాక్షాత్తు బ్రహ్మదేవుడు, మధ్య భాగంలో శ్రీ మహావిష్ణువు, కాండమునందు మహేశ్వరుడు, శాఖలలో అష్టదిక్పాలకులైనటువంటి ఇంద్రుడు, వరుణుడు, యముడు, అగ్ని, వాయువు, కుబేరుడు, నిరృతి, ఈశానుడు నివసిస్తారు. తులసి మహిమ అపారమైనది. తులసి మొక్క ఉన్న ఇంట్లో సర్వ సౌభాగ్యాలు ఉంటాయి, సర్వ ఐశ్వర్యాలు సమకూరుతాయి. తులసి దళాలతో ఎవరైతే ప్రతిరోజు కూడా శ్రీమన్నారాయణుల వారిని పూజిస్తారో వారికి సర్వ పాపాలు తొలగిపోతాయి. తులసి దళాలను రోజు ఉదయం పూజా సమయంలోనే కొయ్యాలి. మిగిలిన ఏ వేళల యందు తులసి దళాలను తుంచకూడదు. తులసి దళాలను పురుషులు మాత్రమే తుంచాలి, స్త్రీలు కొయ్యకూడదు. అలాగే మంగళ, బుధ, శుక్రవారాలలో తులసిని తుంచకూడదు. అమావాస్య, పౌర్ణమి తిథుల యందు, గ్రహణ సమయమునందు, సంక్రమణ సమయముల యందు తులసి పత్రాలు కోయకూడదు. తులసిని స్త్రీలు తలలో ఎట్టి పరిస్థితుల్లోనూ ధరించకూడదు. అతి పవిత్రమైన తులసి సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి అవతారం కాబట్టి తులసి దళాలను శ్రీమన్నారాయణుల వారి పాదాల వద్దే ఉంచాలి కానీ తలపై పెట్టకూడదు. తులసికి ప్రతిరోజు నమస్కరించడం వలన సంతాన ప్రాప్తి, రోగ నివారణ, దాస్య విముక్తి, సంఘంలో గౌరవం కలుగుతాయి. అలాగే తులసి బృంద, బృందావని, విశ్వపూజిత, విశ్వపావని, పుష్పసార, నందిని, తులసి, కృష్ణ సేవిత అనేటటువంటి ఈ యొక్క తులసి నామాష్టకాన్ని ప్రతినిత్యము కూడా పఠించిన వారికి అశ్వమేధ యాగం చేసినంత పుణ్యం లభిస్తుంది. ఉదయం లేవగానే శ్రీమన్నారాయణుల వారిని, తులసిని ఎవరైతే స్మరిస్తారో వారికి సర్వ సంపదలు లభిస్తాయి. ఎన్నో జన్మల పాపాలు నశిస్తాయి. సర్వ సౌభాగ్యాలు కలుగుతాయి. ఎటువంటి ఆపదలు దరిచేరవు. రోజంతా కూడా వారు చేపట్టినటువంటి ప్రతి పనుల్లోనూ మంచి విజయం చేకూరుతుంది. అలాగే శుక్రవారం నాడు తులసీదేవి యొక్క వృత్తాంతాన్ని తప్పకుండా ఎవరైతే వింటారో వారికి సమస్త సౌభాగ్యాలు, తులసిమాత అనుగ్రహం కలుగుతుంది. ఓ తల్లి తులసిమాత, నీకివే మా నమస్కారములు. ఓ విష్ణుప్రియ, నీకివే మా ప్రణామములు. సమస్త ఐశ్వర్యాలను ప్రసాదించే ఓ తల్లి, నీకివే మా నమస్కారములమ్మా. మాకు ఎటువంటి ఆపదలు కలగకుండా రక్షించేటటువంటి ఓ లక్ష్మీ స్వరూపిణి, నీకివే మా నమస్కారములు అని తెలియజేసుకుంటూ ఆ తల్లి అనుగ్రహం మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈరోజు ఈ వివరణను ఇంతటితో ముగిస్తున్నాను. మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.